సార్, మనం స్టార్ట్ చేసిన ఈ కార్యక్రమం ఎంతో మంది జీవితాల్లో ఒక మంచి ఆనందాన్ని ఇస్తుంది. అంటే వాళ్ళ జీవితాలకి ఒక దారి చూపిస్తుంది మన కార్యక్రమంతో అని వాళ్ళ మాటల్లో వింటుంటే చాలా హ్యాపీగా ఉంది సార్. అందులో భాగంగానే వాళ్ళ సమస్యని మీతో షేర్ చేసుకోవడానికి, పరిష్కారాన్ని తెలుసుకోవడానికి ఒక కాలర్ లైన్లో ఉన్నారు. వారితో మాట్లాడదాం సార్.
అలాగేనమ్మా. తప్ప.
హలో
మేడం
సార్, నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ మీ పేరు?
నా పేరు నితిన్ అండి.
నితిన్. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
ఓకే.
మాది కరీంనగర్ జిల్లా అండి.
ఓకేనండి, సార్ ఉన్నారు, మాట్లాడండి ఒకసారి.
నితిన్ నమస్తే నాన్న, చెప్పండి మీ పే మీ వయసు ఎంత?
నా వయసు thirty seven sir.
Okay Nitin, చెప్పినాను ఏంటి ఏమైంది చెప్పండి, పరిస్థితి ఏంటి, ఏ విధంగా మేము హెల్ప్ చేయగలం మీకు?
సార్ ఈ ఎప్పటి నుంచి రన్ అవుతుందో తెలియదు సార్.
ఓకే.
అయితే మొన్న పోయిన నెల ట్వంటీ ఎయిత్ నుంచి కొంచెం బాడీలో డిసీజ్ కనబడ్డాయి. నేను అడిగాను.
ఎంత అలా కాదు, మీకు మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయింది?
మా మ్యారేజ్ అయ్యి thirteen years sir.
Thirteen years అయింది. ఇప్పుడు పిల్లలు ఎంతమంది మీకు?
పాప బాబు సార్.
పాప బాబు. ఓకే. లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
Arrange marriage sir.
Arranged marriage. Okay. ఈ థర్టీన్ ఇయర్స్ పాటు సాఫీగానే నడిచిందా? ప్రాబ్లం ఏం ఏ ఇష్యూ లేకుండా?
అంటే ఒక్క ఒక్కసారి ఏమో వచ్చిందండి, అది కూడా క్రియేటింగ్. అంటే ఆమె ఇచ్చి ఆమె నిందే నా మీద నిందేసి నన్ను అనుమానిస్తానని చెప్పి బాగా చేసింది సార్.
ఓకే. నాన్న ఓకే.
అప్పుడు కూడా నేను అంటే చిన్న మ్యారేజ్ లో నేను ఇంటికి వెళ్దాము, మా ఇంటి మన ఇంటికి వెళ్ళి పడుకొని తెల్లారుద్దాం కదా, మీ చెల్లి మ్యారేజ్ ఇప్పుడు అందరూ ఉన్నారు ఇక్కడ, ఇక్కడ పడుకునే టైం అది, ఓన్లీ పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ early early morning five five o'clock six వరకు వచ్చిద్దాం, మళ్ళీ సాయంత్రం కదా రిసెప్షన్కి వెళ్ళేది అని చెప్పి అని అంటే ఆమె సరే వెళ్దామని చెప్పి ఇంట్లోకి వెళ్ళింది. ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ రాలేదు, ఇక బయటికి రాలేదు. నేను అప్పటికి వాళ్ళ అన్నయ్య మీద కోపం ఉండి మేము మాట్లాడుకోవట్లేదు, వాళ్ళ ఇంట్లోకి నేను వెళ్ళట్లేదు. ఆ బయట బయటనే నన్ను ఉంచింది, వాటర్ అన్నం కూడా తినలేదు నేను అక్కడ. సో నాకు ఆ కోపం మీద నేను ఇంట్లోకి వెళ్ళి రామయ్య అది అని చెప్పి కొంచెం గొడవలకే జరిగింది అన్నట్టు. ఒక అప్పుడు గొడవ జరిగితే ఆ గొడవ మీద నేను పంచాయతీ లేని రాను అది అని చెప్పి పంచాయతీ చేసుకుని వచ్చిందండి.
రైట్ రైట్.
అప్పటి నుంచి వెళ్ళి ఆమె మెంటల్ గా ఇక ఆమె ఆమె డిసైడ్ చేసుకొని ఏం ఏం చేస్తుందో కూడా నాకు అసలు ఏ విషయం తెలియదు. నేను డ్యూటీకి వెళ్తున్నా వస్తున్నా, నేను డ్రైవరు, ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళి ఎయిట్కి వస్తా. అసలు ఈ మధ్యలో నేను అసలు ఆమెను కూడా ఎక్కువ పట్టించుకోలేదు. పట్టించుకోలేదంటే ఆమె బాగానే ఉంటుంది, కాకపోతే పిల్లల్ని చూసుకొని నేను స్కూల్కి అవి ఇవి పిల్లల్ని మాత్రమే చూసుకుంటా, పిల్లలకి ఏం చేయాలి అది చేసుకుంటూనే ఉన్నా. ఏమని ప్రత్యేకంగా నేను పట్టించుకోలేదు. ఆమె కూడా పనికి వెళ్తుంది వేరే వాళ్ళ ఇంట్లో. పనికి వెళ్ళే కాడ ఏం జరిగిందో తెలియదు కానీ ఆమె ఇప్పుడు మన సిచ్యువేషన్ లో లేదు, నన్ను నా గురించి ఆలోచించే సిచ్యువేషన్ లో లేదు.
హ్మ్.
సో ఇందులో ఇప్పుడు నన్ను మొత్తం నన్ను అనుమానిస్తాడు, అది చేస్తాడు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయి నా మీద మొత్తం వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పి అది కేసు పెట్టారు.
ఓకే. ఆ!
కేసు పెడితే కేసు పెట్టిన తర్వాత ఇదేంటి కేసు పెట్టింది ఇంత దానికి అది చేసుకున్నది ఏంటి, నన్ను క్షమించమన్నది, ఇవన్నీ చేసింది, అయిపోయింది అనుకున్నాం కదా. మళ్ళీ తెల్లారి ఈమె వెళ్ళిపోయింది అన్నట్టు, ఇంట్లోకి వెళ్ళి రెండు గంటలకు వెళ్ళిపోయింది.
అంటే ఇది జరిగి ఎన్ని రోజులు అయింది ఇంట్లోంచి వెళ్ళిపోవటం అనేది?
మన ఆగస్టు పది తారీఖు సార్.
ఆగస్ట్ ఫస్ట్ ఆగస్ట్ ఈ ఇయర్ ఆగస్ట్ ఫస్ట్ తారీఖున ఇంట్లోంచి వెళ్ళిపోయింది.
అవును సార్,
ఓకే.
పది పది తారీఖు వెళ్ళిపోయింది.
హ్మ్.
అంతకుముందు నాలుగు రోజుల ముందు చిన్న గొడవ అయితే మేము దాని గురించి ఆర్గ్యుమెంట్ చేసుకున్నాం. ఆమె నాకు తప్పైందని చెప్పుకున్నది, క్షమాపణ కోరుకున్నది, అయిపోయింది. మీ ఇద్దరం కౌగిలించుకుని ఏడ్చినాం, అయిపోయింది. మళ్ళీ తర్వాత పది తారీఖు రోజు ఆమె డిసైడ్ చేసుకుని రెండు గంటలకి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయింది. నేను నైట్ ఏడున్నరకి ఇంటికి వచ్చే వరకు ఈమె లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
లేదు అని చెప్పి వాళ్ళ వాళ్ళ అన్న వాళ్ళకి వాళ్ళందరికీ ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే మా మా బిడ్డ రాలేదు అది అని చెప్పి నన్ను కొంచెం అంటే వాళ్ళు ఎవరికి ఇన్ఫర్మేషన్ చేయకుండా నన్ను మాత్రమే టార్గెట్ చేసుకున్నారు అన్నట్టు.
అది కాదు నాన్న, పిల్ల కాదు, ఆవిడ పిల్లలతో వెళ్ళిపోయిందా నాన్న?
రాలేదు, ఆ పిల్లలతో తీసుకెళ్ళింది.
పిల్లలు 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 ఇద్దరిని తీసుకుని వెళ్ళిపోయింది. ఆ! ఆ!
తీసుకొని వెళ్ళిన తర్వాత నేను వాళ్ళ అన్నయ్యకున్న వాళ్ళ చెల్లెకి వాళ్ళందరికీ ఫోన్ చేస్తే నా మీద సీరియస్ అవుతున్నారు. నువ్వు ఇల్లు దాటిందంటే నువ్వు
అంతే కదా, ఆల్రెడీ వాళ్ళకి నీ మీద నెగిటివిటీ ఉంది కదా. ఆ! ఆ!
అదే నా మీద సీరియస్ అవుతుంది. అదేం లేదు.
హ్మ్.
తర్వాత ఆమె వచ్చిందా లేదా నాకు ఈ విషయం ఉంది చెప్పండి అంటే నాకు ఏం చెప్పట్లేదు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
చెప్పకుండా నేను అదే నైట్ రాత్రి తొమ్మిది గంటలకి అక్కడ గోదరకంలో ఉంటే మొత్తం తిరిగేసి అవన్నీ తిరిగేసి నైట్ తొమ్మిది గంటలకి ఊరికి వెళ్ళాను అన్నట్టు, వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
హ్మ్. అదే నితిన్. ఓకే. ఓకే. ఆ! ఆ!
వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇల్లు మొత్తం వెతికాను, లేదు, పిల్లలు లేరు, ఆమె లేదు.
ఆ! హ్మ్. ఆ!
సో ఆ రోజు నైట్ మిస్.
హ్మ్.
తెల్లారి కూడా నాకు వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ అన్నయ్యకి దండం పెడుతుంది, ఏ విషయం వచ్చిందా రాలేదు, ఎక్కడి నుంచో చెప్పు అని చెప్పి కూడా నేను చెప్పినా కూడా నాకు అసలు ఏ విషయం చెప్పలేదు.
రైట్. అవును. హ్మ్.
వీళ్ళు ఇట్లా చేస్తున్నారు ఏంటని చెప్పి తెల్లారి నేను మిస్సింగ్ కేసు పెడతా అని చెప్పి వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి మరి నాకు ఏ విషయం చెప్తలేరు, మిస్సింగ్ కేసు పెడతా
కానీ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ బట్టి నితిన్, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ బట్టి ఈవిడ ఎక్కడుంది అనేది వాళ్ళకి హింట్ ఉన్నట్టే అనిపించిందిగా మీకు?
వాళ్ళకి వాళ్ళకి ఇంటి ఉంది సార్, కానీ నాకు చెప్పట్లేదు.
అదే వాళ్ళకి తెలిసి మీకు చెప్పట్లే.
నాకు చెప్పక పిల్లలు నాకు పిల్లలు ఉన్నారు కదా అని ఈ టెన్షన్ ఎక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎక్కడికి వెళ్ళినా కానీ పిల్లలు ఈ భయం ఈ భయం ఎక్కువ ఉండట్లా.
రైట్.
నేను అసలు ఏం చేస్తున్నానో నాకు మొత్తం అన్ని తిరిగేస్తున్నా బైక్ మీద.
అదే కదా, వెళ్ళిపోవటం ఒకటే కాదు కదా, పిల్లలతో పాటు ఆవిడ ఏమైనా చేసుకుంటే అది కదా మీకు ప్రధానమైన భయం.
అదే అదే పిల్లల్ని తీసుకొని వెళ్ళింది.
హ్మ్.
మరి ఏ విషయమైనా చెప్పాలి, అసలు కోపం ఉంటే నా మీద చెప్పాలి, ఫోన్ చేసి అన్నా చెప్పాలి, నేను మా ఇంటికి వెళ్ళిపోతానన్నా చెప్పాలి, లేకపోతే ఫోన్ అన్నా మాట్లాడేది చేయాలి. అసలు ఏం ఇంటిమేషన్ లేదు, ఏం లేదు. ఇప్పటి వరకు కూడా ఫోన్ అసలు పిల్లలతో మాట్లాడిపించలేదు, ఆమె మాట్లాడతలేదు.
ఆ! హ్మ్. హ్మ్.
హ్మ్.
తెల్లారి నేను మిస్సింగ్ కేసు పెడతానని చెప్పి వాళ్ళ అన్నయ్యతో అంటే వాళ్ళ అన్నయ్య కొంచెం నా మీద రా సీరియస్ అయింది, సీరియస్గా మాట్లాడిండు. నీతో మాట్లాడితే నా వాల్యూ పోతుంది అది అని చెప్పుకుంటే ఇష్టం ఉన్నట్టు మాట్లాడారు ఆమె.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే వానికి ఫోన్ చేయడం దండగా అని చెప్పి మిస్సింగ్ కేసు పెడదామంటే వాళ్ళ రిలేషన్స్ లో ఒకరు ఫోన్ చేస్తే, చూడండి బాబా అది రాత్రి ఎనిమిది గంటల వరకు వస్తుంది కావచ్చు చూడు, అప్పుడు అప్పుడు పెడదు అని అంటే సర్లే అప్పటి వరకు చూసి పెడదాంలే అని చెప్పి మళ్ళీ కేసు పెడితే పేపర్ స్టేట్మెంట్ అవి ఇవన్నీ వస్తాయి కదా ఎందుకు విషయం చేస్తున్నాడు అని చెప్పి నేను ఆగిపోయాను.
హ్మ్. హ్మ్.
ఆగిపోతే ఈమె ఎనిమిది గంటలకు వెళ్ళి అక్కడ వాళ్ళ ఊర్లో కేసు పెట్టేది అన్నట్టు.
హ్మ్.
నా మీద కేసు పెట్టింది. నా మీద ఏమని పెట్టిందంటే సైకో, మెంటల్ మెంటల్ టార్చర్ చెప్తాడు, వరకట్నం కేసు అని చెప్పి ఆ ఆమెకి వచ్చినవన్నీ పెట్టింది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అసలు నేను ఎప్పుడు ఆమెని టార్చర్ చేసింది లేదు, అసలు అనేది కూడా లేదు. ప్రతిదీ నా జీతం తీసుకుపోయి ఆమె చేతుల్లో పెట్టేది, ఆమె మెయింటైన్ చేసేది, ఆమె తీసుకొచ్చేది, అన్నింటికి ఆమె ఆమె మొత్తం నడిపించేది మొత్తం ఆమెనే. మేము ఓన్లీ డబ్బులు తీసుకొని చేతులు పెట్టేవాడిని అంతే.
ఆ! అదేలెండి. అదేలెండి. ఆ! కానీ థర్టీన్ ఇయర్స్ పాటు నితిన్ థర్టీన్ ఇయర్స్ బట్టి ఆహ్, ఏమీ లేకుండానే ఆ అమ్మాయి ఇప్పుడు ముందుకెళ్ళి సైకో అనేదో లేదంటే అనుమానం పడతావు అనేటటువంటి మాటలు కేస్ పెట్టిందా? అంటే మీరెప్పుడు కూడా ఆ అమ్మాయిని ఇంకో విధంగా ఏమి ఇబ్బంది పెట్టలేదా?
అంటే ఇబ్బంది అంటే నేను ఈమె కొంచెం ఎవరితోనన్నా ఫ్రీ టాకింగ్ చేస్తుంది అన్నట్టు.
అదే. తను కొద్దిగా ఔట్‌గోయింగ్, ఎక్స్‌ట్రోవర్ట్.
ఫ్రీ టాకింగ్ అంటే ఓపెన్ గా మాట్లాడు, Open ఓపెన్ గా మాట్లాడు ఓపెన్ గా మాట్లాడుతుంది, ఏ ఫీలింగ్ లేకుండా మాట్లాడుతుంది.
okay. హ్మ్. ఓకే.
అయితే వాళ్ళ అన్నయ్యకున్న ఇంతకుముందు ఒక విషయంలో జరిగితే గొడవ జరిగితే ఈమె వాళ్ళ అన్నయ్య విషయంలో చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది అన్నట్టు.
ఆ!
వాళ్ళకి వాళ్ళ బావకున్న వాళ్ళకి జరిగితే దాని మీద ఈమె ఫ్రీగా వాళ్ళ బావతో ఓపెన్ గా మాట్లాడితే ఆయన బావ ఊకమంటే ఊకనడు, అది అంటే చేయను అంటే పది మందిలో ఈమె లీడింగ్ చేస్తా అంటే చూసే వాళ్ళకి అపార్థం చేసుకుంటారు కదా, నేను అట్లా ఉండదు, ఇట్లా ఉండాలి, ఇట్లా మాట్లాడద్దు అంటే ఆయనకు నాకు అంటగడతాను, ఆయనకు నాకు సంబంధం పెడతాను అని చెప్పి నా మీద అదైంది, ఫైర్ అయింది.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.